ప్రతి ఒక్కరూ నాది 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 అని ప్రాకులాడుతూ అల్లాడిపోతున్నారండి. ఒక్క విషయం ఆలోచించు, ఏది నీది? ఆరోగ్యాన్ని కొనుక్కోగలవా? మరణకాలం అనేది ఆసన్నమైనప్పుడు కనీసం దాని నుంచి తప్పించగలదా నీ వేల కోట్ల డబ్బు? కోవిడ్ టైంలో ఒక ఆక్సిజన్ సిలిండర్ దొరక్క వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి ధనవంతులు ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఏది నీది? ఈ డబ్బు మీద, కార్ల మీద, బంగ్లాలు, బంగారం, వజ్రాలు, ఆభరణాలు, కార్లు, లగ్జరీ లైఫ్, బంగ్లాలు, నేను, నా డబ్బు, నా బ్యాంక్ బ్యాలెన్స్, ఇవన్నీ కూడా కాలం ఆ దగ్గర పడితే ఒక్క క్షణంలో మొత్తం పోతాయి. ఒక్క క్షణంలో మొత్తం పోతాయి కాలం దగ్గర పడితే. నీకున్న సంపద అంతా ఈశ్వరుడు ఇచ్చింది కాబట్టి నువ్వు ధర్మబద్ధంగా దాన్ని అనుభవించు. సమాజంలో ఉన్నటువంటి పేద ప్రజలకి అహంకారం లేకుండా దానం చేయి, అహంకారం లేకుండా దానం చేయి. అప్పుడు మాత్రమే దానికి ఫలితం ఉంటుంది. అహంకారంతో కూడిన దానం వల్ల ఎటువంటి ఫలితం కూడా ఉండదని జగద్గురు ఆదిశంకరాచార్యులు కూడా చెప్పడం జరిగింది. ధర్మబద్ధంగా అనుభవించు, నీకున్న సంపద భగవంతుడు ఇచ్చింది, ధర్మబద్ధంగా అనుభవించు. పేద ప్రజలకి దాంతో అహంకార రహితంగా దానం చేయి. నాది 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 అనుకుంటూ బంధాల్ని దూరం చేసుకుంటూ, ప్రేమను దూరం చేసుకుంటూ, కార్లు, బంగళాలు, బ్యాంక్ బ్యాలెన్సులు, డబ్బు, ఆ అహంకార మదంతో మనకి ఆప్తులైన మిత్రుల్ని దూరం చేసుకుంటున్నారు. అదే డబ్బు ఉందన్న అహంకారంతో దంపతుల మధ్య చిచ్చులు పెడుతున్నారు, వ్యక్తుల్ని హెరాస్మెంట్ చేస్తున్నారు. సో ఇక్కడ నిన్ను ఇవి అడిగేవారు లేకపోవచ్చు, కానీ రేపు పొద్దున్న అక్కడికి మరణించి పైకి వెళ్ళిన తర్వాత నిన్ను క్వశ్చన్ చేసేవాడు ఒకడు ఉంటాడు, ఆ ఈశ్వరుడు. ఏరా నీకు ఉత్తమమైన మానవ జన్మ ఇచ్చాను, మానవ జన్మ జ్ఞానాన్ని పొందడం లక్ష్యంగా వచ్చింది, అది మానేసి నువ్వు చేసిన పని ఏంట్రా అని క్వశ్చన్ చేస్తే అతని దగ్గర ఏ రికమెండేషన్లు పనికిరావు, నీ అధికారం, హోదా, పలుకుబడి అస్సలు పనికిరాదు. లోకంలో మనుషుల్ని మోసం చేసినట్టు ఈశ్వరుని మోసం చేయడం కుదరదు. డబ్బు ఉందన్న అహంకారంతో చేయరాని తప్పులన్నీ చేసేసి ఏదో పెద్ద యజ్ఞాలు, యాగాలు, పెద్ద పెద్ద శ్లోకాలు, మంత్రాలు చదివేసినా నిష్ఫలమవుతాయి అని సాక్షాత్తు శ్రీరాముడే చెప్పడం జరిగింది రామాయణంలో. కనుక నాది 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 అని లగ్జరీ లైఫ్, బంగ్లాలు, కార్లు అని చెప్తూ బంధాల్ని దూరం చేసుకోవడం, మన వెల్ విషర్స్ నిజంగా మన ప్రేమ కోరుకునే మనుషుల్ని దూరం చేసుకుని పనికిమాలిన వాళ్ళని దగ్గర పెట్టుకోవడం, మన జీవితాన్ని నరకప్రాయం చేసుకోవడం. ఒకసారి ప్రాణం పోయిన తర్వాత నువ్వెంత రియలైజ్ అయినా ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి మానవ జన్మ జ్ఞానం కోసం వచ్చింది కనుక ప్రతి క్షణం ఆ జ్ఞాన సాధన కోసం ప్రయత్నించడమే నిజమైన తపస్సు. అటువంటి జ్ఞాన తపస్సును చేయడం, అందుకు అనుకూలంగా ఉన్న వ్యక్తులతో స్నేహం చేయడం, అటు మనకి జ్ఞాన తపస్సులో సహకరించే వ్యక్తులు సాక్షాత్ ఈశ్వరుడు మన జీవితంలోకి పంపించాడు అనుకుని మనం ఆ విధంగా మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. శ్రీమాత్రే నమః.